హాయ్ అందరికీ. టాలీవుడ్ టాప్ నటి సమంత తన కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. దర్శకుడు రాజ్ నిడిమోరుతో ఆమె వివాహం జరిగింది. కానీ ఈ పెళ్లిలో ప్రత్యేకత ఏంటంటే ఇది సాధారణంగా జరిగే సాంప్రదాయ వివాహం కాదు. రాజ్ సమంత జంట కోయంబత్తూరులోని ఈషా యోగా కేంద్రంలో లింగభైరవి సన్నిధిలో అత్యంత పవిత్రమైన BhoothaShuddhi వివాహం ద్వారా ఒకటయ్యారు. కుటుంబ సభ్యులు, కొంతమంది సన్నిహితుల మధ్య ఎంతో సాదాసీదాగా ఈ వేడుక జరిగింది. అయితే ఈ BhoothaShuddhi వివాహం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది యోగ సాంప్రదాయంలో ఎంతో పురాతనమైన ఆధ్యాత్మిక మహోన్నత క్రతువు. ఈ ప్రక్రియలో వధూవరుల దేహంలోని పంచభూతాలను అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశాన్ని శుద్ధి చేస్తారు. ఈ శుద్ధి ద్వారా దంపతుల మధ్య ఆలోచనలు, భావోద్వేగాల కంటే లోతైన, శక్తివంతమైన ఆధ్యాత్మిక బంధం ఏర్పడుతుందని నమ్మకం. ఈషా ఫౌండేషన్ ప్రకారం ఇలాంటి పవిత్ర వివాహం చేసిన జంటలు జీవితంలో శాంతి, సామరస్యం, శ్రేయస్సు నెలకొంటాయి. దేవి అనుగ్రహం ఎల్లప్పుడూ వారితో ఉంటుంది అంటున్నారు. సమంత రాజ్ దంపతులకు ఈషా ఫౌండేషన్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. వారి దాంపత్య జీవితం ఆనందంగా, ఆధ్యాత్మిక శోభతో కొనసాగాలని ఆశీర్వదించారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.